ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ బోర్డు సమావేశం కాకినాడ పాత బస్టాండ్ స్తుతి మందిరం చర్చ్ నందు పాస్టర్ పాల్ రాజ్ కమల్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈ నెల, వచ్చే నెలలో జరిగే పలు కార్యక్రమాలపై, ప్రణాళికల విషయాలపై చర్చించడం జరిగింది. శని, ఆది, సోమవారాల్లో జరిగే ప్రైవేట్ గవర్నమెంట్ స్కూళ్లలో AICC ద్వారా సేఫ్టీ ఎన్జిఓ హైదరాబాద్ వారు బాలిక సేఫ్టీ మెజర్మెంట్స్ గురించి అవగాహన కల్పించనున్నారు. ఈ సమావేశంలో త్వరలో జరగబోయే కార్యక్రమాల గురించి కమిటీ వారందరూ వారి అభిప్రాయాలు తెలియజేశారు. ఈ సమావేశంలో AICC president Ricky Gootam, secretary Stephen Anand, board members Joel Rasu, Sumalatha, Mojesh Benny, Paulraj, Kamal, TG Sudheer, Ankit Reddy, Prashanth, Shyam Joseph, Mojesh, Wilson, Vijay Kumar, Krupavaram, Charles Uttes తదితరులు పాల్గొన్నారు.
బాల బాలికలకు సేఫ్టీ టచ్ ఏంటో నేర్పించడానికి ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ మరియు సేఫ్టీ క్లబ్ హైదరాబాద్ నుంచి వస్తున్న ఎన్జిఓ సేఫ్టీ క్లబ్ ద్వారా ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ ద్వారా కాకినాడలో ఈ సాటర్డే, సండే, మండే చాలా స్కూల్స్లోని, ప్రైమరీ స్కూల్స్లోని, కొన్ని స్కూల్స్లోని, గవర్నమెంట్ స్కూల్స్లో కొన్ని, మెయిన్లీ ప్రైవేట్ స్కూల్స్లోని కొన్ని అవేర్నెస్ మేము ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ ద్వారా మరియు సేఫ్టీ క్లబ్ ద్వారా ప్రోగ్రామ్స్ మేము ప్లాన్ చేసాము. దానికి మేము ఒక 30 మినిట్స్ ప్రోగ్రామ్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్ ఇంచుమించు ఒక 30 to 35 స్కూల్స్ని టార్గెట్ చేయడానికి వెళ్ళి మా టీమ్స్ వెళ్ళి వెళ్ళి చెప్తారు, ఇలాగా సేఫ్టీ టచ్ అంటే ఇది, పిల్లలకి ఇది అని ఎడ్యుకేట్ చేయడం చూస్తాము. వారికి ఇలా చేయకూడదు, ఇలా చేయాలి అని నేర్పించడానికి ప్రోగ్రామ్స్ మేము ఈ Saturday, Sunday, Monday all Indian Christian council మరియు సేఫ్టీ క్లబ్ ద్వారా మేము డిజైన్ చేసాం. ఈ ప్రోగ్రాంలో అందరూ ప్రోత్సహించాలని, స్కూలు యాజమాన్యాలు ప్రోత్సహించాలని, ఈ ప్రోగ్రాం ఇంకా నెక్స్ట్ టైం కూడా ఇంకా గొప్ప సక్సెస్ చేయాలని మా ప్రార్థన.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ టీడీపీ, బీజేపీ, జనసేన ఎమ్మెల్యే అభ్యర్థిగా వనమాడి కొండబాబు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు సీటు ప్రకటించడంతో సంబరాలు చేసుకున్న కార్యకర్తలు, నాయకులు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి వరుపుల సత్యప్రభారాజా. కార్మిక నాయకుడు పత్రి రమణ ఆధ్వర్యంలో సుమారు 300 మంది వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిక.
కాకినాడ పాత బస్టాండ్ స్తుతి మందిరం చర్చ్లో ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ general body సమావేశం. AICC కార్యాచరణ, బాలికల సేఫ్టీ మెజర్మెంట్స్ పై చర్చించిన నాయకులు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.